ఎవరుమా? చెన్నూరు నుంచి వచ్చారు ఇక్కడికి. ఎంత ఇచ్చారు లెక్క? 400 ఇచ్చినారా? అంతేనా?
బిర్యానీ ఇచ్చినా, బిర్యానీ బయట 400 ఎక్కించానా?
యా ఊరు? చెన్నూరు నుంచి ఇక్కడికి వచ్చారు మీరు. ఎంత ఇచ్చారు? 400 ఇచ్చారా, 500 ఇచ్చారా? లేదు, నేనే ఇచ్చా లెక్క, అందుకు లేదు మీకు కూడా ఇద్దామని. నాకు ఎంత ఇచ్చారు? ఆహా, లెక్కిచ్చా కూడా మీకు ఎంత ఇచ్చాను లెక్క? మీకు 400 500 మాట్లాడుకుని అంటున్నా.
మన చిన్న చౌక IT circle.
మనిషికి 400 ఇచ్చారు లెక్క. 400 500 అంటున్నా. 500. ఈ మీటింగ్ టోకెన్, ఈ టోకెన్ నుంచి లెక్కించారా 500?
684142. యా ఊరుమా?
కడపనైనా.
కడప. కడప నుంచి వచ్చినావా?
6 బస్సులు, 6 బస్సులు వచ్చినాం.
7 బస్సులా?
ఏడా
పువ్వ నీళ్ళు ఇచ్చినారా?
ఏంది ఇచ్చినా నీళ్ళు కూడా లేదులే. కానీ
వాటర్ బాటిల్ అన్నా తీపిద్దామన్నా?
పోతాను.
బస్సులు ఆ పక్క పెట్టి 7 బస్సులు ఒకటే చోట పెట్టలేదే, ఒక్కొక్కటి ఒక చోట పెట్టినారు.
నా చెల్లికి ఫోన్ చేసి మంచిగా
వాటర్ బాటిల్ అన్నా తీసుకొని వద్దామా?
ముందు పోయి ఏమన్నా తిన్నాము, టీ అన్నా తాగుదామని పోతాను.
కాదు, మీకు ఇన్ఛార్జ్ ఉంటాడు, ఇన్ఛార్జ్ డబ్బులు లేదా?
ఇన్ఛార్జి అసలు కనపడలే, డబ్బులు లే.
డబ్బులు లే. ఏం తల్లి?
ఏం చెప్పాలి, వాడు వాడు
7 బస్సులు మిస్ అయినాయా? 7 బస్సులు
బస్సులు మిస్ కాలే, బస్సులు లాస్ట్లో ఉన్నాయి.
ఆడ పెట్టేసి మమ్మల్ని పిలుచుకొచ్చారు.
అన్నం
దాని మీద రాసిండ్రు కదా మీరు. కడపనా మదనపల్లె?
కడప
కడప.
కడప.
రమ్మను బస్సులు కాడికి పోదాం.
కడపలో ఎంత దూరం? యా ఊరు?
చిన్న కొంతమందిది.
ఒక హంతకుణ్ణి కాపాడటం కోసం ఈరోజు హంతకుణ్ణి కాపాడుకుంటున్నారు, హంతకుణ్ణి పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ క్షోభించదా? వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా? 5 సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి. ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి. తలెత్తుకొని యథేచ్ఛగా బయట తిరుగుతున్నాడు. కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి. 5 సంవత్సరాలు అధికారంలో ఉండి శిక్ష పడకుండా కాపాడటం ఒక ఎత్తైతే, ఈరోజు మళ్ళీ అదే హంతకులకి, హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు. ఈ ఘోరాన్ని తట్టుకోలేకే, ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది.
ఇది తప్ప? ఇది తప్ప? ఇది తప్ప అన్నా? ఒకవైపు అవినాష్ రెడ్డి ఉన్నాడు, ఇంకోవైపు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఉంది. మీకు ఎంపీగా ఎవరు కావాలో మీరే తేల్చుకోండి. ఒకవైపు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఉంది, ఇంకోవైపు రాజశేఖర్ రెడ్డి గారిని తమ్ముణ్ణి హత్య చేపించిన అవినాష్ రెడ్డి ఉన్నాడు. మీకు ఎవరు కావాలో ఎంపీగా మీరే తేల్చుకోండి. మీరు రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీ చేతుల్లోనే ఉంది. ఒకవైపు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఉంది, ఇంకోవైపు హత్యలు చేసిన అవినాష్ రెడ్డి ఇంకోవైపు ఉన్నాడు. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది. ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. మీరు ఏ వైపు నిలబడతారో రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు ఎంపీగా కావాలో లేదో మీరే నిర్ణేతలు. నేను మాత్రం చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం తట్టుకోలేక ఈరోజు పోటీకి నిలబడ్డాను. 5 ఏళ్లైనా శిక్ష పడలేదు, ఇక ఎప్పుడు శిక్ష పడుతుంది? మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్ని కాపాడతారా? హంతకుల్ని కాపాడటానికా మీకు అధికారం ఇచ్చింది? ఇందుకే నా ప్రజలు మీకు నమ్మి ఓటేసింది. మీకు ఎవరు కావాలో మీరు తేల్చుకోండి. రాజశేఖర రెడ్డి బిడ్డను నేను. పులి కడుపున పులే పుడుతుంది. ఎవరికి భయపడేది కాదు, అన్యాయాన్ని సహించేది కూడా కాదు. మీరు తేల్చుకోండి. మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, హత్యలు చేసిన అవినాష్ రెడ్డి కావాలో మీరు తేల్చుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాల్సిన బుద్ధి చెప్పండి. అవినాష్ రెడ్డిని ఓడించండి, రాజశేఖర రెడ్డి బిడ్డ గెలిపించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపిస్తే మీ బిడ్డ అవుతుంది, మీ బిడ్డ అవుతుంది.